Hi hello అందరికీ నమస్కారం. Welcome to my channel. It's me Pragathi Shankar. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరి ఫేవరెట్, చైల్డ్హుడ్ ఫేవరెట్ palakova. అప్పట్లో palakova ఒక రూపాయికి ఒకటి ఉండేది. ఇప్పుడు ఆ ఒక రూపాయి పాలకోవాలు ఎటువైనాయో కూడా తెలియదు. అన్ని స్వీట్ షాపులలో తినాల్సి వస్తుంది. అర కేజీ కేజీ కొనుక్కోండి. వీడియో కోసం అని కాదు కానీ నాకే ఎందుకు palakova sweet తినాలనిపించింది, అందుకే చేసిన. ఈ palakova sweet చేయడానికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. ఓన్లీ పాలు చక్కెర ఉంటే చాలు, ఈజీగా చేసేయచ్చు ఈ palakova స్వీట్ని. ఇంక ఇప్పుడు ప్రాసెస్ ఎట్లా చేయాలనో చూపిస్తా. ముందుగా ఒక ఇలాంటి మందంటి కడాయి తీసుకోండి. అందులోకి కొన్నిగా వాటర్ పోసుకోండి. అలాగే అర లీటర్ దాకా చిక్కటి పాలను తీసుకోవాలి. ఈ కొన్ని వాటర్ ఎందుకు పోస్తామంటే పాలు అనేవి ఎమ్మటే అడుగంటకుండా కొన్ని వాటర్ యాడ్ చేస్తాం అంతే. ఈ పాలన్నిటిని కూడా బాగా మరిగించుకోవాలి. ఈ పాలు అనేవి అడుగంటకుండా గంటతో కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలని అస్సలు అడుగంటనివ్వద్దు. ఈ పాలు మరిగేంతలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇంకో గ్యాస్ పైన ఇలాంటి చిన్నటి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్ దాకా షుగర్ని యాడ్ చేయండి. షుగర్ హాఫ్ కప్ కరెక్ట్ సరిపోతుంది ఆరు లీటర్ పాలకి. చక్కెర వేసిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల దాకా వాటర్ని యాడ్ చేయండి. ఎక్కువ కాకుండా ఒక నాలుగైదు స్పూన్లు యాడ్ చేయండి. చక్కెర పాకం అనేది ఏమి ఉండదు, జస్ట్ చక్కెర కరగాలి అంతే. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి మనం మరిగించుకుంటున్నాం కదా, అదే పాలల్లో వేసేయాలి. చక్కెరని డైరెక్ట్ పాలలో కూడా వేయొచ్చు, కానీ ఇట్లా చక్కెరని కరిగించుకొని కొంచెం మరిగిన తర్వాత వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఈ పాలని ముప్పై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గంటతోని అడుగంటనివ్వకుండా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూస్తే పాలు అనేవి ఇట్లా స్టార్ట్ అవుతాయి అన్నమాట చిక్కబడడం. చూడండి, సైడ్ లెమ్మటి తీసిందనమాట. ఇది ఇదే palakova ఇలా వస్తుంది మనకి పాలన్నీ మరిగిన తర్వాత. దీన్ని ఇప్పుడు ఇంకా పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. కరెక్ట్ టైం అనేది ఏముండదు, పాలు అనేవి కూడా మొత్తం మంచిగా మరిగిపోవాలి. కొంచెం ఓపికతోని గంటతోని పాలని అడగంటనివ్వకుండా ఒక ట్వంటీ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, మనం కలుపుతాముంటే కన్సిస్టెంట్ అనేది ఇలా మారుతూనే ఉంటుంది.
పాలు ఇలా చిక్కబడే అంతసేపు కూడా మీడియం ఫ్లేమ్లో ఉండి గంటతో కలుపుతూ ఉండాలి. ఒక్కసారి ఇలా చిక్కబడడం అయిందంటే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి లో ఫ్లేమ్లో మంట పెట్టేసి బాగా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో గంటతో కలుపుతూనే ఉండాలి. కలపలేదంటే ఖచ్చితంగా కింద మాడుతుంది. మాడి కొంచెం టేస్ట్ అనేది కొంచెం చేదుగా వచ్చే అవకాశం ఉంది. అందుకని కొంచెం ఓపికతోని బాగా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉంటుంటే ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది, ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది ఆఖరికి. మనం కావాలంటే ఇలా ముద్దలాగా అయిన తర్వాత కూడా స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకొని తినొచ్చు. palakova అనేది ఇలా ముద్దలాగా అయిన తర్వాత కొద్దిగా తీసుకొని ఉండలాగా కడితే ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఒక ఐదు నిమిషాలు అలా చల్లారనివ్వండి, కాలుతుంది కాబట్టి మరీ పూర్తిగా చల్లారకూడదు. చూడండి, చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోయింది ముద్ద అనేది. ఇప్పుడు తీసి మనం ఉండలు చుట్టుకోవాలి. ఇలా నెయ్యిని కొంచెం చేతికి అప్లై చేసుకొని చుట్టండి, సాఫ్ట్గా వస్తుంది, అట్లనే చేయి కూడా కాలకుండా ఉంటుంది. ఇలా ఉండలాగా చుట్టుకున్న తర్వాత చేతిలోకి వేసుకొని ఏదో వచ్చిన మనకు వచ్చిన డిజైన్ ఏదైనా సరే ఏదైనా ఒక డిజైన్ ఇలా పెట్టుకోండి. అంతే, స్వీట్ రెడీ అయిపోయినట్టే. సింపుల్గా టేస్టీగా క్విక్గా అయిపోయే, ఎలాంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా చక్కెర పాలతోని ఈజీగా చేసుకునే ఈ palakova sweet అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన రెసిపీస్ ఏమైనా ట్రై చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మరి ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ లెక్క వస్తుంది. ఇంతసేపు ఈ వీడియోని ఓపికగా చూసినందుకు thank you for watching. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you so much.